KBR news కి స్వాగతం.
గౌరవనీయులు మిత్రులు సాయిరాం గారు, గౌరవ శాసనమండలి సభ్యులు ఆత్మీయులు దేశపతి సీనన్న గారు, గౌరవ మాజీ ఎమ్మెల్సీ గారు పెద్దలు ఫారూక్ హుసేన్ గారు, రాధాకృష్ణ శర్మ గారు, రవీందర్ రెడ్డి గారు, సంపత్ రెడ్డి గారు, వేణుగోపాల్ రెడ్డి గారు, ముఖ్యంగా ఈరోజు ఆర్ఎస్ కొలాబరేట్ సొల్యూషన్స్ ఆధ్వర్యంలో నా విజ్ఞప్తిని మన్నించి సిద్దిపేటలో ఈరోజు ఈ జాబ్ మేళా ఏర్పాటు చేయడానికి కృషి చేసినటువంటి రవికాంత్ గారు, స్నేహ గారు, ఆనంద్ గౌడ్ గారు, రేవతి గారు, వారి టీం మెంబర్స్ అందరికీ, మరి ఇక్కడికి వచ్చినటువంటి వివిధ కంపెనీల ప్రతినిధులకు, ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, బీఆర్ఎస్వి తమ్ముళ్లకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నమస్కారం. నేను ఎక్కువ టైం తీసుకోను, మీరు కూడా తొందరగా ఇంటర్వ్యూ అటెండ్ చేయాలి, జాబ్ ఫైనల్ చేసుకోవాలనే ఆతృతతో మీరు అందరూ ఉన్నారు. ఏదో తొందరగా చేద్దామంటే ఈ ఉపన్యాసాల గోల్ ఏందని కూడా మీకు అనిపించవచ్చు. సో మేము ఎక్కువ టైం ఏం తీసుకోము, I will finish in 4-5 minutes. So ఒకటే నా రిక్వెస్ట్ మీ అందరితో కూడా, కృషితో నాస్తి దుర్భిక్షం అన్నారు. పట్టుదలతో కృషి చేస్తే జీవితంలో ఏదైనా సాధించవచ్చు. మనందరిలో ఒక అభిప్రాయం కొంతమందిలో ఏముంటుందంటే, ప్రభుత్వ ఉద్యోగం అయితేనే బాగుండు, మంచి ఉద్యోగం వస్తేనే బాగుండు. తప్పులేదు, ఆశించడంలో తప్పులేదు. కానీ మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం. జనరల్గా ఏం జరుగుతుందంటే, నా అనుభవంతో చెప్తున్నమాట, ఎంతో మందిని గత 25 సంవత్సరాలుగా ప్రజా జీవితంలో నేను ఎంతో మందిని గమనించి చెప్తున్నటువంటి మాట, మీరు మొదటి అడుగు పడడం అనేది చాలా ముఖ్యం జీవిత ప్రయాణంలో. మంచిది మంచిది అని మనం వెయిట్ చేస్తే ఏం జరుగుతుంది అంటే, ఈలోపు మనము పానం గాలి తింటుంది, లేజీనెస్ పెరిగిపోతుంది. ఆలస్యం చేయకూడదు. అది చిన్న ఉద్యోగమా పెద్ద ఉద్యోగమా, మొదట జాబ్లో చేరండి. మొదట సిద్దిపేటను వీడి అది హైదరాబాద్లో ఉద్యోగం వస్తే అడుగు పెట్టండి అక్కడ, అప్పుడే మీకు పోటీ ప్రపంచం అర్థమవుతుంది. మొదటి అడుగు పడ్డ తర్వాత ఇంకొక మెట్టు పైకెక్కడానికి నీ ఆలోచన ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు ఇక్కడ చాలా కంపెనీస్ వచ్చాయి.
కొన్ని మీ ఆలోచనలకు దగ్గరగా లేకపోవచ్చు, బట్ you join first. ముందు చేరండి. చేరి అక్కడికి వెళ్తే ఏమవుతుంది, మీరు ఇంకా కోచింగ్ తీసుకోవచ్చు, సాయంత్రం పూట ఇంకా సాఫ్ట్వేర్ స్కిల్స్ నేర్చుకోవచ్చు, లేదా హయ్యర్ ఎగ్జామ్స్ రాయొచ్చు, కోచింగ్ సెంటర్స్లో నేర్చుకోవచ్చు. మీకు ప్రపంచం అర్థమవుతుంది. ఆ పోటీ ప్రపంచంలో నువ్వు ఎక్కడున్నావు, నువ్వు ఎక్కడ నిలబడ్డావు, నువ్వు ముందుకు సాగాలంటే ఏం చేయాలి అనేటువంటి ఒక నీ ఆలోచన విధానంలో మార్పు వస్తుంది. జీవితంలో క్రమశిక్షణ వస్తుంది, కష్టానికి విలువ తెలుస్తుంది, డబ్బు యొక్క విలువను నువ్వు అర్థం చేసుకోగలుగుతావు. అమ్మా నాన్న మీద ఆధారపడితే మనకు we don't understand. ఎంతసేపు ఇంకా తల్లిదండ్రుల మీద ఆధారపడ్డప్పుడు ఆ వాల్యూ మనకు అర్థం కాదు. అందువల్ల నేను మీతో కోరేది, తప్పకుండా ప్రభుత్వ ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం, లేదా ఉన్నత ఉద్యోగానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోండి, పని చేయండి, అక్కడి నుంచి ఇంకొక మెట్టు ఎదగడానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఇక్కడికి వచ్చి నేను గత అనుభవాలు చెప్తున్నా, సగం మంది సెలెక్ట్ అవుతారు, జాయిన్ అయ్యే వాళ్ళు మళ్ళీ 25% ఉంటారు. That is not correct. మీరు చేరండి, మీరు ఏదైనా కూడా అట్లా ఈజీగా తీసుకోవచ్చు. సపోజ్ ఈరోజు దాదాపు 1500 2000 మంది వచ్చారు, ఒక 500 మంది సెలెక్ట్ అవుతారు. జాయిన్ అయ్యే వాళ్ళు 200 250 ఉంటున్నారు, ఇంకో 250 వెనక్కి వెళ్తున్నారు. నా సబ్మిషన్ మీ అందరితో కూడా జాయిన్ కండి తప్పకుండా. జాయిన్ అయితే అక్కడి నుంచి మీరు ఇంకొక మెట్టు ఎదగడానికి అవకాశం ఉంటుంది. అది చిన్నదా పెద్దదా కాదు, పోటీ ప్రపంచంలో అడుగు పెట్టండి, మొదటి అడుగు వేయండి, ముందుకు నడవండి, తప్పకుండా మీరు మీ లక్ష్యాలని సాధించగలుగుతారు. సరే, ఈరోజు రాష్ట్రంలో ఏం జరుగుతుందో మీకు తెలియంది కాదు. గ్రూప్ 1 ఎగ్జామ్స్ పెడితే రాష్ట్ర ప్రభుత్వం ఇవాళ విద్యార్థులే చెప్తున్నారు, నిరుద్యోగ యువకులు గ్రూప్ 1 ఎగ్జామ్ రాసిన వాళ్ళు ఒక్కొక్కరి దగ్గర ఎన్ని లక్షల రూపాయలు లంచాలు అడిగారు, పరీక్ష ఏ రకంగా నిర్వహించారు, ఎంత దారుణంగా పరీక్ష నిర్వహించారో నేను చెప్పట్లేదు, హైకోర్టే మొట్టికాయలేసి ప్రభుత్వాన్ని చెప్పింది. ఇంత నిర్లక్ష్యంగా గ్రూప్ 1 నిర్వహిస్తారా అని చెప్పి హైకోర్టు మొట్టికాయలు వేసినా ఇంకా ఈ ప్రభుత్వానికి బుద్ధి రాలేదు, సోయి రాలేదు. ఇంకా దాని మీద అప్పీల్కి పోతామంటున్నారు. ఇంకా ఏ ముఖం పెట్టుకొని అప్పీల్ పోతారు? ఇవాళ నిరుద్యోగ యువకులు బయటకు వచ్చి పలాని మంత్రులు, పలాని అధికారులు మమ్మల్ని లక్షల రూపాయలు అడిగారని చెప్పి వాళ్ళే నేరుగా ఆరోపణలు చేస్తున్నారు. దాని మీద ఈరోజు విచారణ జరపాల్సిన అవసరం ఉంది. అసలు ఎవరు ఈ అక్రమాలకు బాధ్యులు ఎవరో తేల్చాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. నిజంగా తప్పు చేయకపోతే ముఖ్యమంత్రి వెంటనే దీని మీద సిట్టింగ్ జడ్జితో విచారణ జరపాలి, తప్పులు జరిగిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి, అవినీతికి పాల్పడిన వారిని వెంటనే శిక్షించాలి. కానీ దానికి ముందుకు పోకుండా, తప్పులను సరిదిద్దకుండా ఇంకా అప్పీలుకు పోతాం, ఇంకా దాచుకునే ప్రయత్నానికి ఇలా రేవంత్ రెడ్డి పాల్పడతా ఉన్నాడు. ఆ రోజు చెప్పిందేమో మొదటి ఏడాదిలోనే 2 లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఇప్పుడు 2 ఏళ్ళు అయింది కదా, మరి ఎక్కడ పోయినాయి 2 లక్షలు?
ఫుల్ పేజ్ యాడ్స్ ఇచ్చింది అన్ని పేపర్లలో. ఏ పేపర్ చూసినా మొదటి సంవత్సరమే 2 లక్షల ఉద్యోగాలు. రాహుల్ గాంధీని ఆయన రేవంత్ రెడ్డిని నమ్మటట్లేడని ఢిల్లీకి రాహుల్ గాంధీని తెచ్చి అశోక్ నగర్ సెంట్రల్ లైబ్రరీలో కూర్చోబెట్టి ఆయనతో చెప్పించే ప్రయత్నం చేశారు. ఇది నా మాట, ఇది గాంధీ మాట అన్నాడు. మరి గాంధీ మాట ఏడవైందో, రేవంత్ రెడ్డి మాట ఏడవైందో. 2 లక్షల ఉద్యోగాలు కాదు కదా, ఇందాక మా సీనన్న చెప్పినట్టు 10,000 కూడా ఇవ్వలే. అన్నీ కేసీఆర్ గా ఇప్పుడు 20,000 పోలీస్ కానిస్టేబుల్.